హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో మిక్సీ జార్స్ మీద ఉన్న మూతలను ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్ అండి. ఇలా పాతగా ఉన్నదాన్ని కొత్తగా మార్చేయచ్చు. చాలా సింపుల్ అండ్ ఎటువంటి కష్టం లేకుండా చాలా సింపుల్గా రిమూవ్ చేసేయచ్చు. ఇలా మనం అస్తమానం మసాలాస్ పట్టడం వల్ల ఇలా జార్స్ అనేవి కొత్తగా ఉన్నవి ఇలా ఎల్లో కలర్లో మారిపోతుందన్నమాట. అంతేకాదు, ఈ జార్స్ మీద ఉన్న మూతలపై ఇలా లబ్బర్ లాగా ఇచ్చుంటారండి. ఇది ఫిట్గా కూర్చోవడానికి మనం అస్తమానం దీన్ని ఓపెన్ చేసి క్లీన్ చేయడానికి కుదరదన్నమాట. అలా చూడండి, మనం క్లీన్ చేయకపోవడం వల్ల ఇలా ఎక్కువగా డస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇలా ఉండడం వల్ల ఫంగస్, బ్యాక్టీరియా అలాంటివి ఏర్పడుతుందన్నమాట. అవి మనం తినడం వల్ల మనకు రోగాలు ఖచ్చితంగా వస్తాయన్నమాట. ఇలా మనం 1 మంత్కి ఒకసారైనా ఇలా అంతా ఓపెన్ చేసి చాలా నీట్గా మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత గలీజ్ ఉందో, అసలు దీన్ని నేను పట్టించుకోలేదు. ఎంత గలీజ్ ఉందో చూడండి, చూడ్డానికి చాలా భయంగా ఉంది. ఇలా మనం చాలా సింపుల్గా క్లీన్ చేసేయచ్చండి. ఇలా జార్స్ను కొత్తగా చేసేయచ్చు మరియు ఇలా లబ్బర్స్ను చాలా నీట్గా క్లీన్ చేసేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరియు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను కొద్దిగా వాటర్ తీసుకున్నాను. ఇందులో కొద్దిగా సర్ఫ్ యాడ్ చేసుకోవాలి, కొద్దిగా సాల్టు, కొద్దిగా బేకింగ్ సోడా ఇలా యాడ్ చేసి తరువాత ఇందులో ఒక నిమ్మకాయ యాడ్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని ఇందులో రసం వేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మరగాలండి వాటర్ అనేది, అప్పుడే చాలా డస్ట్ అనేది వెళ్ళిపోతుందన్నమాట. ఇలా మనం బాగా మరిగించుకోవాలి వాటర్ను. వాటర్ బాగా వేడైన తర్వాత ఇలా మనం ఇలా మూతలను యాడ్ చేసుకోవాలండి. బాగా మునిగేంత వాటర్ యాడ్ చేసుకోవాలి మూతలు అనేవి. ఇలా అంతా మనం బాగా యాడ్ చేసుకోవాలి అన్నీను లబ్బర్స్ మరియు ఇలా మూతలను బాగా మరిగించుకోవాలండి 5 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో. ఇలా మరిగించడం వల్ల మనకు కష్టం ఉండదన్నమాట. మనకు రుద్దే పని లేకుండా ఇలాగే చాలా సింపుల్గా అంతా రిమూవ్ అయిపోతుంది డస్ట్ అనేది. ఇలా మూతలపై ఉన్న ఎల్లో కలర్ మరియు బ్లాక్ కలర్గా ఉండడం అంతా రిమూవ్ అయిపోతుందన్నమాట. చాలా కొత్తగా ఉంటుందండి. మనం ఫస్ట్లో ఎలా తీసామో అలాగా కొత్తగా వచ్చేస్తుందన్నమాట. ఇలా మనం 1 మంత్ ఒక్కసారైనా ఇలా మనం చేసుకోవడం వల్ల చాలా హైజీనిక్గా ఉంటుంది, చాలా మంచిదన్నమాట, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా బ్లాక్గా ఉండడం బాగుండదు కాబట్టి ఇలా చాలా నీట్గా చేసుకోవచ్చండి ఈ టిప్తో. ఇలా మనం అంతా తిప్పుకుంటూ ఇలా మనం వాటర్లో ఇలా మనం ఉడికించుకోవాలండి కొద్దిసేపు. 5 మినిట్స్ తర్వాత చూడండి, మీరే చూస్తున్నారు ఎంత బాగా క్లీన్ అయిపోయిందో చూడండి.
వాటర్ అంతా బ్లాక్గా అయిపోయింది, మురికంతా బయటకు వచ్చేసింది. చూడండి, చాలా బాగా రిమూవ్ అయిపోయింది. మనకు అస్సలు రుద్దే పని లేకుండా చాలా సింపుల్గా ఇలా వేడి నీటిలోనే అంత క్లీన్గా చూడండి చాలా బాగా తెల్లగా అయిపోయింది. ఇలా పసుపుగా మరియు బ్లాక్గా ఉన్న ఈ మూతలు చాలా నీట్గా వైట్ కలర్లోకి వచ్చేసింది చూడండి. ఫస్ట్లో మనం ఎలా తీసామో అలాగే వచ్చేసింది చూడండి. చాలా సింపుల్గా ఇలా మనం క్లీన్ చేసుకోవచ్చండి. కేవలం జస్ట్ ఈ ఐటమ్స్తో, మన ఇంట్లో ఉన్న వాటితోనే అండి. చాలా సింపుల్గా. ఇంకేమైనా డస్ట్ ఉంటే కూడా నారతో క్లీన్ చేసేయండి. చాలా సింపుల్గా రిమూవ్ అయిపోతుందన్నమాట. మనకు ఎటువంటి కష్టం లేకుండా. ఒకసారి క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, చాలా సింపుల్గా ఇలా మనం కొత్త దానిలాగా క్లీన్ చేసేయచ్చండి. అంతేకాదు, వీటికి ఉన్న లబ్బర్స్ కూడా చాలా సింపుల్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. మనం వాటర్లో ఇలా డిప్ చేసుకోవడం వల్ల వేడి నీళ్ళలో చాలా సింపుల్గా క్లీన్ అయిపోతుంది చూడండి. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.